హాయ్, హలో, నమస్తే. Welcome back to Ayaan vlogs, my YouTube channel అండి. ఎండాకాలం వచ్చేసింది కదండి. ఎండాకాలం వచ్చింది అంటే మనకు అన్ని రకాల పచ్చళ్ళు గుర్తొస్తాయి కదండి. నేనైతే ఎండాకాలంలో దొరికే మనకు క్యాలీఫ్లవర్ పువ్వు గురించి మీకు ఈ వీడియోలో చూపించబోతున్నానండి. ఈ పువ్వుతోనేనండి నేను పచ్చడి పెట్టి చూపించబోతున్నాను. నేను చెప్పిన కొలతలతో చేసుకుంటే 6 నెలల వరకు చక్కగా నిల్వ ఉంటుందండి. మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని తినవచ్చు. బయట కనుక ఉంచుకుంటే 3 నెలల వరకే ఉంటుందండి. అదే ఫ్రిడ్జ్లో కనుక స్టోర్ చేసుకుంటే 6 నెలల వరకు నిల్వ ఉంటుంది. ఈ కొలతల ప్రకారం చేసుకుంటే బూజు పట్టదండి, తొందరగా పాడవ్వదు, చక్కగా ఉంటుందండి. గ్యాస్తో పని లేదండి, స్టవ్తో పని లేదు. ఇలా గనక చేసుకుంటే చక్కగా నిల్వ ఉంటుందండి. వేడి వేడి అన్నంలో నెయ్యి, పప్పు వేసుకొని ఈ పచ్చడి తింటే సూపర్ టేస్ట్గా ఉంటుందండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ఒక మంచి తెల్లగా ఉన్న పువ్వు మార్కెట్కి వెళ్ళి తీసుకువచ్చామండి. నేను మా వారు. 50 రూపాయలు చెప్పాడండి, 30 రూపాయలకైతే ఇచ్చాడు. చూడండి ఎంత పెద్దగా ఉందో పువ్వు. పెద్ద సైజు పువ్వు తీసుకొని చేస్తే సూపర్ టేస్ట్గా ఉంటుందండి ఈ క్యాలీఫ్లవర్ పచ్చడి. ఇలా చిన్న చిన్న పీసెస్గా చేసుకోవాలండి పువ్వు మొత్తము. చూడండి స్క్రీన్ మీద కనపడుతున్నట్టు అతి తక్కువ ఖర్చుతోనేనండి మనకి ఇంట్లో దొరికే వస్తువులతోనే ఈ క్యాలీఫ్లవర్ పచ్చడి చేసుకోవచ్చు. వందలు వేలు పెట్టాల్సిన అవసరం లేదండి. చూడండి ఇవి పువ్వు మొత్తము ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలండి. మరీ చిన్నవైతే కరిగిపోతాయండి. కొంచెం ఈ సైజు ముక్కలైతే పచ్చడి సూపర్ టేస్ట్గా ఉంటుందండి. పక్కా కొలతలతో చేస్తే సూపర్ టేస్ట్గా ఉంటుంది. నేనైతే ఒక పువ్వు మొత్తము ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నానండి. కట్ చేసుకున్న తర్వాత ఒక బౌల్ తీసుకొని అందులో వాటర్ పోసుకొని సాల్ట్ వేసి ఈ ముక్కలన్నిటినీ శుభ్రంగా నీట్గా కడుక్కోవాలి. ఈ ఉప్పు వాటర్లో ఈ ముక్కలన్నీ వేసి నీట్గా శుభ్రంగా కడుక్కోవాలండి. చుక్క వాటర్ ఉన్న బూజు వచ్చేస్తుందండి, నిల్వ కూడా ఉండదు. నీట్గా ఉప్పు నీళ్లతో కడుక్కున్న తర్వాత చూడండి కింద నుండి పై వరకు అన్ని ముక్కలను శుభ్రంగా కడుక్కున్న తర్వాత ఒక బెజ్జాల బుట్ట తీసుకొని ఈ ముక్కలన్నిటినీ ఈ బెజ్జాల బుట్టలో వేసుకోవాలండి. వాటర్ అన్నీ కారిపోయేంత వరకు ఒక 20 నిమిషాలు కానీ అరగంట కానీ ఈ ముక్కలన్నిటినీ పక్కన పెట్టేసేయాలండి. వాటర్ అన్నీ కారిపోయేలాగా చూడండి స్క్రీన్ మీద కనపడుతున్నట్టు. చుక్క వాటర్ ఉన్న పచ్చడి అస్సలు నిల్వ ఉండదండి, టేస్ట్ కూడా ఉండదు.
నీరన్నీ కారిపోయేంత వరకు పక్కన పెట్టేద్దామండి. చూడండి, స్క్రీన్ మీద కనపడుతున్నట్టు ఈ పక్కా కొలతలతో ఈ మా వీడియో చూసి మీరు ఇప్పుడే ట్రై చేయవచ్చండి. చూడండి, ఒక పొడి క్లాత్ తీసుకొని ఈ ముక్కలన్నిటినీ ఆరబెట్టుకోవాలండి. 24 గంటల పాటు ఆరబెట్టుకోవాలి. చూడండి, ఈ క్యాలీఫ్లవర్ ముక్కలను ఎండలో అస్సలు ఆరబెట్టకూడదండి. ఈ ముక్కలు నల్లగా మారిపోతాయి, పచ్చడి నిల్వ ఉండదండి, మనం పడిన శ్రమ వేస్ట్ అయిపోతుంది. ఉంటే ఫ్రిడ్జ్లో అయితే 6 నెలలు ఉంటుందండి. అదే బయట ఉంచితే 3 నెలలు ఉంటుందండి. సూపర్ టేస్టీగా ఉంటుంది ఈ కొలతల ప్రకారం చేసుకుంటే. చూడండి, మధ్యాహ్నం అయితే చూశానండి నేను, పొద్దున్నే ఆరబెట్టాను. మధ్యాహ్నానికి చూడండి చిన్న చిన్న పీసెస్లా అయిపోయాయి. చూడండి, ఇలాగ అన్ని ముక్కలు ఆరిపోయాయండి. చూడండి, ఈ సైజులో ఉంటే చాలండి, పచ్చడి నిల్వ కూడా ఉంటుంది, సూపర్ టేస్టీగా ఉంటుంది. ఆవాలు మెంతులు మిక్సీ వేసుకోవాలండి. ఒక పావు కప్పు వరకు తీసుకున్నానండి. ఆవాలు మెంతులు రెండు కలిపి ఇప్పుడైతే మనం మిక్సీ వేసేసుకుందామండి. ఎక్కువ గ్రేవీ కావాలి అనుకున్న వాళ్ళు ఎక్కువ కూడా ఆవాలు మెంతులు యాడ్ చేసుకోవచ్చండి. ఎక్కువ మసాలా గ్రేవీ తినేవాళ్ళు, ఎక్కువగా గ్రేవీ తినేవాళ్ళు ఎక్కువగా వేసుకోవచ్చండి. ఇందులోకి పులుపు ఉండటానికి 5-6 నిమ్మకాయలు తీసుకోవచ్చండి. ఎక్కువ పులుపు తినేవాళ్ళు ఒక 7 నిమ్మకాయలు 6 తీసుకోవచ్చండి. ఇప్పుడైతే ఈ పౌడర్ రెడీ అయిపోయిందండి. చూడండి, ఇంత వేసుకుంటే సరిపోతుందండి. నేనైతే ఈ డబ్బాతో 2 కప్పులు పువ్వుల ముక్కలను వేసుకుంటున్నానండి. కరెక్ట్గా 2 డబ్బాలు తీసుకున్నానండి. ఈ 2 డబ్బాల కొలత చెప్తాను, కరెక్ట్గా మీరు ఇంట్లో ట్రై చేయండి. చూడండి, చక్కగా చుక్క నీళ్లు లేకుండా ఆరిపోయాయండి. ఇందులో ఒక అరకప్పు వరకు నిమ్మరసాన్ని యాడ్ చేసుకొని ముక్కలకి పట్టేలాగా కలుపుకోవాలండి. నిమ్మరసము చూడండి, కింద నుండి అన్ని ముక్కలకు కలిసేలాగా కలుపుకోవాలి. అలాగే సాల్టును వేసుకోవాలండి. అరకప్పు వరకు సాల్ట్ అండి. మనకి సాల్టు నిమ్మరసం తగ్గితే రెండో రోజు యాడ్ చేసుకోవచ్చండి. అలాగే ఒక చిన్న స్పూన్తో పసుపును కూడా వేసుకుందామండి. చూడండి, పసుపు అలాగే ఆవాల మెంతు పొడి ఇందులో యాడ్ చేసుకుందామండి. ఒక అరకప్పు వరకు వేసుకుందాము. కారం అయితే అరకప్పే వేస్తున్నానండి. ఎక్కువ తినేవాళ్ళు ముప్పావు కప్పు వేసుకోవచ్చండి, మనం తినేదాన్ని బట్టి. మ్యాంగో కారం వేసుకోవాలండి. మసాలా కారం అయితే టేస్ట్ ఉండదు, పాడైపోతుందండి పచ్చడి. మ్యాంగో కారం అయితే సూపర్గా ఉంటుంది. వెల్లుల్లి రెబ్బలు ఒలుచుకొని వేసుకోవచ్చండి, లేదా దంచి కూడా వేసుకోవచ్చు. వెల్లుల్లి రెబ్బలు ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ యాడ్ చేసుకోవచ్చండి. చూడండి, కింద నుండి మొత్తము కలిసేలాగా చక్కగా కలుపుకోవాలండి. ముక్కలన్నిటికీ మసాలా పట్టేలాగా ఇలా గనక చేసుకుంటే నిల్వ ఉంటుందండి పచ్చడి. మొత్తం ముక్కలకి పట్టేలాగా ఇలా కింద నుండి పై వరకు కలుపుకోవాలండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో మ్యాంగో కారం వేస్తే. మీరు ఇంట్లో ట్రై చేయండి. మా వీడియో చివరి వరకు చూసి ఎండాకాలంలో మనము ఈ పువ్వుతో చేసుకోవచ్చండి. సంవత్సరానికి ఒకసారి దొరుకుతుంది కాబట్టి. చూడండి, ఇలా మొత్తం ముక్కలకు పట్టేలాగా కింద నుండి కలుపుకోవాలండి. మా వీడియో కనుక నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ బంధువులందరికీ మా వీడియోని షేర్ చేయండి. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. కప్పున్నర వరకు ఆయిల్ని యాడ్ చేద్దామండి. ఒక కప్పున్నర అయితే కరెక్ట్ కొలతగా ఉంటుందండి. మీరు ట్రై చేయవచ్చండి. మా వీడియో చూసి మీరు ఇప్పుడే చెయ్యాలి అని అనుకుంటారు. చూడండి, చక్కగా కలుపుకున్న తర్వాత ఒక ప్లాస్టిక్ డబ్బాలో ఇలాగా స్టోర్ చేసి ఉంచుతామండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. స్టవ్తో పని లేదు, గ్యాస్తో పని లేదండి. అన్నీ పచ్చివే ఇలా చేసి ఉంచితే సూపర్ టేస్ట్గా ఉంటుందండి. మా వీడియో అలా టచ్ చేసి వెళ్ళిపోకండి. మా వీడియో కనుక నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ బంధువులందరికీ మా వీడియోని షేర్ చేయండి. మీరు మా వీడియో చూసిన తర్వాత మీకు నచ్చితేనే చిన్న లైక్ ఇచ్చి, మీరు ఇంట్లో ట్రై చేసిన తర్వాతే కామెంట్ బాక్స్లో చిన్న కామెంట్ చేయండి ప్లీజ్ అండి. మా వీడియో అలా టచ్ చేసి వెళ్ళిపోకండి. మా వీడియో కూడా చివరి వరకు చూడండి. మీకు నచ్చితేనే లైక్ ఇవ్వండి. పెద్ద పెద్ద యూట్యూబర్స్ వీడియోసే కాదండి, మాలాంటి చిన్న యూట్యూబర్స్ వీడియోస్ కూడా చూడండి. ఇంకో కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. అప్పటి వరకు మా వీడియో చూస్తూనే ఉండండి ప్లీజ్ అండి.